చేతకాని వాళ్ళంతా ముందుకొచ్చి మాట్లాడే పిచ్చివాగుడు ఇప్పుడు నేనున్నా మీ ముందు సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నా. ఎవరినుంటే ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఎవరైనా సరే ఇక నుంచి మీ ముందు కిడ్నీ పోతుంది ఇది చేస్తే అని అంటే ఎడంకాలు చెప్పు తీసుకొట్టి మాట్లాడిన తర్వాత ఏదైనా సరే నేనున్నా మీకు ఎంగమాల దేనికైనా. ఎందుకంటే వాళ్ళు ఎంత విధ్వంసం చేస్తారంటే, నిజం చెప్పాలంటే మీలో ప్రాక్టికల్ అనుభవం, సమాజంలో కుళ్ళు ఎక్కువ. మీరు బాగుపడుతున్నారంటే ఓర్చుకోలేని వాళ్ళే పక్కన ఉంటారు. సడన్గా మీరు వచ్చేసి మీరు రోగాలతో ఉంటే వాళ్ళకి ఆనందంగా ఉంటుంది, పైకి అయ్యో అయ్యో అంటారు, ఈడి బాగా అయిందిరా అనుకుంటారు. మీరు సడన్గా వచ్చి మీ కిడ్నీ అన్ని పోగొట్టు బాగు చేసుకుంటే వాళ్ళకెట్ట కుదురుతుంది? వాళ్ళకి ఆధిక్యత ఉండదు కదా, మీ బంధువుల్లోనే మీ అయినాళ్ళలోనే ఉంటుంది అది. సడన్గా మీకు 10 కోట్లు వచ్చి నేను చెప్పి చూడండి అబద్ధం, రాత్రి అంతా గుక్కెట్టుకు ఎడతారు ఫ్యామిలీలు అంతా, పైకి వచ్చి మాత్రం రాత్రి అంతా గుక్కబెట్టి ఎడతారు. వీళ్ళు వచ్చి ఏంటి రామకృష్ణ గారు చేస్తున్నావా కిడ్నీలు పోతాయంట. ఫస్ట్ వాళ్ళ మీరు ఒక క్వశ్చన్ అడగండి, ఫస్ట్ పాయింట్, అరే అబ్బాయి కిడ్నీ ఎక్కడ ఉంటుందిరా అని అడగండి. ఫస్ట్ శరీరంలో ఎక్కడ ఉంటుంది, దాని రంగు ఏంటి, రెండోది. తర్వాత మూడో క్వశ్చన్, కిడ్నీ స్పెల్లింగ్ ఏంటి, కిడ్నీ స్పెల్లింగ్ ఏంటి, ఇంగ్లీష్లో స్పెల్లింగ్ ఏంటి అని అడగండి. ఆడు చెప్తే అది చెప్పగలిగితే అది అసలు కిడ్నీ ఏం చేస్తున్నారా అని అడగండి. ఆడికి అప్పటికి నాకు తెలిసి ఆ 3 క్వశ్చన్కి ఆన్సర్ చెప్పలేడు. ఎందుకంటే మనిషికి ఉండే దుర్బుద్ధి, కుళ్ళు లేదా ఇతరత్ర స్వార్థం అలా చెప్పేస్తాయి. ఈ విధానంలో కిడ్నీలు 100 రెట్లు బలపడతాయి, 100 రెట్లు బలపడతాయి. ఛాలెంజ్. ఎవడైనా సరే ఎడంకాలు చెప్పు తీసుకుంటున్నా అని చెప్పేది, అందుకే చెప్తున్నా.